కల్కి సినిమా ఆర్ఆర్ఆర్ని డే వన్ జపాన్లో ఎందుకు బీట్ చేయలేకపోయిందో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. ఇప్పటివరకైతే Kalki two eight nine eight A D day one collection వచ్చేసరికి అరవై లక్షలు. కానీ మన triple R R R R day one collection in Japan వచ్చేసరికి ఒక కోటి. అంటే మన త్రిబుల్ ఆర్ అయితే నలభై లక్షలు కల్కి కన్నా ఎక్కువైతే డే వన్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. అలా టోటల్ కంపారిజన్ చేసిన ఆర్ఆర్ఆర్ సినిమా అయితే టాప్ ప్లేస్లో అయితే ఉందని చెప్పొచ్చు. మన ఇండియన్ సినిమా నుంచి టాప్ వన్లో అయితే ఆర్ఆర్ఆర్, సెకండ్ ప్లేస్లో ప్రభాస్ అన్న సాహో, థర్డ్ ప్లేస్లో ఇప్పుడు వచ్చిన కల్కి two eight nine eight A D cinema అని చెప్పొచ్చు. అలా టాప్ ఫైవ్ సినిమాలు అయితే ప్రభాస్ అన్న సినిమాలు అయితే మూడు ఉన్నాయని చెప్పొచ్చు. అలా జపాన్లో అయితే తక్కువ కలెక్షన్స్ అయితే మన కల్కి సినిమాకి అయితే రావడం అయితే జరిగింది ఆర్ఆర్ఆర్ సినిమా కన్నా. ఆర్ఆర్ఆర్ వన్ అయితే డే వన్ అయితే గ్రాండ్ లెవెల్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. రాజమౌళి గారు, మన రామ్ చరణ్ గారు, జూనియర్ ఎన్టీఆర్ అని అయితే గట్టిగా ప్రమోషన్స్ అయితే జపాన్లో అయితే చేసిరని చెప్పొచ్చు. ఆ విధంగా అయితే వన్ క్రోడ్ అయితే వచ్చింది. కానీ ఇక్కడ నాగ అశ్విన్ గారు ఒక్కటే ప్రమోషన్స్ అయితే చేసిండని చెప్పుకోవచ్చు. మన ప్రభాస్ అన్న కూడా బయట అవుట్ కంట్రీస్లో అయితే ఉన్నాడని చెప్పుకోవచ్చు. తన ప్రభాస్ అన్నకి అయితే సమ్ ఇంజురీ అయితే అయిందని చెప్పుకోవచ్చు. దానికోసం అవుట్ కంట్రీలో అయితే ఉన్నాడు కాబట్టి మన Kalki two eight nine eight A D Japan promotions గురించి అయితే పాల్గొనలేదని చెప్పొచ్చు. అలా మన డైరెక్టర్ నాగ అశ్విన్ గారు మాత్రమే ఈ సినిమాని అయితే గట్టి అయితే ప్రమోషన్స్ అయితే చేసింది. బట్ ఆ కలెక్షన్ వచ్చింది ఓన్లీ ప్రభాస్ అన్న క్రేజ్ మీద అని చెప్పొచ్చు. అలా టోటల్ డే అయ్యే వరకు అయితే అరవై నాలుగు కోట్ల లక్షలు రావడం అయితే జరిగిందని చెప్పొచ్చు. టాప్ త్రీ మన ఇండియా నుంచి చూసుకున్నా ఇది కూడా నెక్స్ట్ లెవెల్. బట్ త్రిబుల్ ఆర్ని బీట్ చేసే ఛాన్స్ ఉంది, కానీ మన ప్రభాస్ అన్న అయితే వెళ్ళలేకపోయింది అని చెప్పవచ్చు. ఆయన డే వన్ అయితే హిట్ వచ్చింది. ఈజీగా లాంగ్ రన్లో అయితే ఐదు కోట్ల కొట్టే కెపాసిటీ అయితే కల్కి సినిమాకి అయితే ఉంది. మీరేమనుకుంటున్నారు? మన కల్కి సినిమా జపాన్లో ఎన్ని కోట్లు వసూలు చేసింది లాంగ్ రన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా మనమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.